ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండల MPP గొల్లపాటి సుధారాణి అచ్చయ్య దంపతులు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని మర్యాదపూర్వకంగా కలిశారు. శుక్రవారం మండలంలోని రాజంపల్లిలో జరిగిన పలు కార్యక్రమాల్లో పాల్గొనటానికి వచ్చిన లక్ష్మి, కడియాల లలిత్ సాగర్ దంపతులను వారు కలిసి పూలమాలలు, దుశ్శాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.